ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్స్ అన్నింటిలో కల్లా చాలా వరస్ట్గా అనిపించింది ఈ 9 ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి అస్సలు అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఉందన్నమాట. అయితే ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరిగాయో 2.0 రణరంగమే అన్నట్టు చెప్పారో నిజంగా రణరంగం లాగే ఉంది. వచ్చిన ప్రతి ఒక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుతుంటేనే గొడవల్లా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మనకు కావాల్సింది కూడా ఈ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంటే కదా. వాళ్ళు తిట్టుకోవాలి, వాళ్ళు కొట్టుకోవాలి, మనం ఎంజాయ్ చేయాలన్నమాట. అయితే టాస్క్ల విషయంలోకి వస్తే ఇప్పుడు నామినేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కదా మండే కాబట్టి. అయితే వైల్డ్ కార్డ్స్లో వచ్చిన వాళ్ళు ఒక పైప్లోంచి బాల్ వస్తుంది, ఆ బాల్ పట్టుకోవాలి. వైల్డ్ కార్డ్స్ ఒక్కటే పట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు వాళ్ళకి ఎవరినైనా నామినేట్ చేసుకోవచ్చు అనమాట. అలాగా ఈ పలుకే బంగారం అయ్యే సీరియల్లో ఉంటాడు కదా, అతను శ్రీజాకి ఇస్తాడు బాల్. శ్రీజ ఏం చేస్తుందంటే రాముని అలాగే సుమన్ని ఇద్దరిని నామినేట్ చేస్తుంది రీజన్స్ చెప్పి. ఎందుకంటే మీరు ఇలా చేయడం నాకు నచ్చడం లేదు, సుమన్ ఏమో నువ్వు వీక్గా ఉన్నావు, అసలు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వడం లేదు అంటే ఆయన కూడా మంచిగానే మాట్లాడతాడు అనమాట. ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం లేదమ్మా, నువ్వు ఏడ్చినప్పుడు కానీ నువ్వు లోలో ఉన్నప్పుడు కానీ నేనే వచ్చి భోజనం తిను అని చెప్పి ప్రతి ఫస్ట్ ముద్ద నేనే పెడుతున్నాను కదా అన్నట్టు మాట్లాడతాడు. ఇక ఆ తర్వాత ఈమెడేం మాట్లాడిందో మనకు ప్రోమోలో అయితే చూపించరు. రాము కూడా తన పాయింట్స్ అయితే తను పెడతాడు. నెక్స్ట్ మళ్ళీ బజర్ మోగిన తర్వాత మరలా బాల్ వస్తుంది. ఆ బాల్ కోసం రమ్య అలాగే మాధురి, ఆయేష వీళ్ళందరూ కొట్టుకుంటారనమాట. రమ్య కొంచెం ఫిట్నెస్ ఎక్కువ, కొంచెం ఫిజికల్గా కూడా బాగా ఆడుతుంది కాబట్టి బాల్ అయితే పట్టుకొని వచ్చి రాముకి ఇస్తుంది. రాముకి ఇవ్వడంతో రాము ఏం చేస్తాడంటే పవన్ని అలాగే రీతుని ఇద్దరిని నామినేట్ చేస్తాడనమాట రీజన్స్ చెప్పి. అక్కడ చూసే సీన్ ఎలా ఉంటుంది అంటే ఈ రమ్య మోక్ష రాముని రెచ్చగొట్టి వాళ్ళిద్దరు నువ్వు నామినేట్ చెయ్యి అప్పుడే నీకు ఇస్తాను బాల్ అన్నట్టుగా చెప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ విధంగా ఫైర్ అయిపోయి మరీ రాము మాట్లాడతాడు వాళ్ళిద్దరి విషయంలో. మరి నువ్వు సంచాలకుగా నిద్రపోతున్నావు అప్పుడు చెప్పొచ్చు కదా అన్నట్టు రీతు కూడా మాట్లాడుతుంది. కానీ మీ ఇద్దరు చేసింది మాత్రం తప్పు, ఫౌల్ గేమ్ ఆడారు అన్నట్టు ఈ రాము చెప్పడం జరుగుతుంది. అసలు రాము పెట్టే పాయింట్స్లో అసలు క్లారిటీయే లేదు అంటూ రీతు అలాగే డెమాన్ పవన్ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు అనమాట. అయితే ఇప్పటి వరకు జరిగిన నామినేషన్స్ ప్రకారం చూస్తే సేఫ్గా ఉన్నది ఇమాన్యువల్ అలాగే తనూజ వీళ్ళిద్దరూ అన్నట్టు అనిపిస్తూ ఉంది. మరి రమ్య మోక్ష రెచ్చగొట్టి మరి రాము రాథోడ్ని డిమాన్ పవన్ మీదకి రీతు మీదకి వదిలిందా అన్నట్టుగా అయితే మనకు అక్కడ సీన్ చూపించారనమాట ప్రోమోలో. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.